Hi friends, welcome to our channel. రేపు అనగా గురువారం ఒకటో తారీఖు ఆగస్ట్ నెల అనగా పెన్షన్ అనేది రేపు ఉదయం ఆరు గంటల నుండి మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని పనిచేసే సార్స్ అనేది ఈ యొక్క పెన్షన్ అనేది ఉదయం ఆరు గంటల నుండి ఇవ్వడం జరుగుతుంది. అర్హత పొందిన ప్రతి ఒక్క పెన్షన్దారులు మీ యొక్క ఆధార్ కార్డు అనేది కంపల్సరిగా తీసుకుని వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఆధార్ కార్డు ఉంటుందో అలాంటి వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ అనేది ఆగస్టు ఒకటో తారీఖు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలామంది అయితే అడుగుతున్నారు, మూడు వేలు ఇస్తారా, నాలుగు వేలు ఇస్తారా, ఏడు వేలు ఇస్తారా అనేసి చాలామంది అడుగుతున్నారు. కంపల్సరీగా వీడియోలో క్లారిటీ అనేది మీకు రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లాస్ట్ టైం అనగా పోయిన నెల ఏడు వేల రూపాయలు అనేది ఇవ్వడం జరిగింది. ఏ విధంగా ఏప్రిల్ నెలలో వెయ్యి రూపాయలు, మే, జూన్ ఈ మూడు వేల రూపాయలు కలిపి ఈ నాలుగు వేల రూపాయలు మొత్తం ఏడు వేల రూపాయలు అయితే మీకు జూలై నెలలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆగస్ట్ ఒకటో తారీఖున వికలాంగులకు ఆరు వేల రూపాయలు, మిగిలిన వారికి నాలుగు వేల రూపాయలు చొప్పున ఈ పెన్షన్లు అనేది అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఉదయం ఆరు గంటల నుండి అనగా ఆగస్ట్ ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటల నుండి ఈ పెన్షన్ల పంపిణీ అనేది తొంభై తొమ్మిది శాతం కంప్లీట్ అవ్వాలనేసి ఏపీ ప్రభుత్వం అయితే ఆర్డర్ వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ కాకుండా ఉదయం ఆరు గంటల నుండి మీ యొక్క ఆధార్ కార్డు పట్టుకొని ఈ పెన్షన్ అనేది చక్కగా తీసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరిగింది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.